Steroids and kidney damage, ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడదాం. నేను మీ Dr Dheeraj Kondagari, EndoRheumacare, Dilsukhnagar and ECIL. So steroids వాడితే కిడ్నీ డ్యామేజ్ అవుతుందట కదా డాక్టర్ గారు. ఇది లోకల్గా మా ఫార్మసిస్ట్, అంటే మందులు మనం కొనేటప్పుడు వెళ్ళేటప్పుడు మా ఫార్మసిస్ట్ అన్నాడు, లోకల్గా ఆర్ఎంపీ డాక్టర్ మాకు అడ్వైస్ ఇచ్చారు, మా ఫ్యామిలీ డాక్టర్ అడ్వైస్ ఇచ్చారు అని చాలామంది పేషెంట్స్ తమ కన్సర్న్స్ చెప్తూ ఉంటారు. అంటే స్టీరాయిడ్స్ వాడితే కిడ్నీ డ్యామేజ్ అవుతుంది కదా అని. సో స్టీరాయిడ్స్లో అంటే కిడ్నీ యాక్చువల్లీ ఆ స్టీరాయిడ్స్ అందరికంటే ఎక్కువ కిడ్నీ డాక్టర్లు ఎక్కువ వాడతారు. అంటే నెఫ్రాలజిస్ట్ అనేవాళ్ళు చాలామంది ఎక్కువ వాడుతూ ఉంటారు. అంటే ఇది ఒక్కటే మనకు అంటే it's an example to say that ఇది సేఫ్, అంటే కిడ్నీ మీద సేఫ్ అంటానికి కిడ్నీ డాక్టర్లు ఎక్కువ వాడుతున్నారు అనేది ప్రూఫ్ ఇనఫ్ ఉంది. అంటే ఇది డైరెక్ట్లీ కాజేటివ్, అంటే కిడ్నీ డ్యామేజ్ అనేది కాజ్ చెయ్యదు అంటానికి ఇది ప్రూఫ్ చాలామందికి ఉంటుంది. అంటే చిన్న పిల్లల్లో కూడా కిడ్నీ డ్యామేజ్ ఉన్న వాళ్ళలో అంటే గ్లోమరులో నెఫ్రైటిస్ అని, దాని తర్వాత నెఫ్రోటిక్ సిండ్రోమ్స్ అని ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటికి ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ కూడా అంటే స్టీరాయిడ్స్ వాడతారు. దాని తర్వాత డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ చాలా ఉంటాయి, అంటే స్టీరాయిడ్ స్పేరింగ్ డ్రగ్స్ కూడా వాడుతూ ఉంటారు. సో స్టీరాయిడ్స్ అనేవి ఫర్ ఎగ్జాంపుల్ డైరెక్ట్ కాజేషన్ ఉండదండి కిడ్నీ డ్యామేజ్కి. ఎప్పుడు పాడి చేస్తాయి అంటే ఆండ్రోజెనిక్ స్టీరాయిడ్స్, మనం రొటీన్గా ట్రీట్మెంట్లో వాడేది కార్టికోస్టీరాయిడ్స్ అంటారు. వీటి వల్ల ఏమవుతుందంటే కార్టికోస్టీరాయిడ్స్ వల్ల కిడ్నీ అనేది డ్యామేజ్ ఎప్పటికీ జరగదు. కానీ ఆండ్రోజెనిక్ స్టీరాయిడ్స్ అంటే జిమ్లో బల్క్ పెంచడానికి ఆండ్రోజెనిక్ స్టీరాయిడ్స్ అనేది వాడుతూ ఉంటారు. అవి అంటే ఎక్కువ వాడటం వల్ల అంటే మనకు బల్క్, మజిల్ బల్క్ పెరగటానికి వాడతారు కొంతమంది అథ్లీట్స్ కానీ, లేకుంటే మజిల్ బల్క్ డెవలప్ చేసుకున్న వాళ్లకు కిడ్నీ డ్యామేజ్ రిస్క్ ఉంటుంది. సో కార్టికోస్టీరాయిడ్స్ వల్ల కిడ్నీ ఎలా ఇండైరెక్ట్గా అఫెక్ట్ కావచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బీపీ మీకు అన్కంట్రోల్డ్ ఉందనుకోండి, అన్కంట్రోల్డ్ ఉంటే కార్టికోస్టీరాయిడ్స్ వాడటం వల్ల బీపీ అనేది పెరిగి అది indirectly kidney damage over long term lead చేయొచ్చు. అంటే BP control becomes very much essential in patients with who are using long term steroids. So steroids అనేవి ఈ కార్టికోస్టీరాయిడ్స్ అనేవి వాడే వాళ్ళకు బీపీ కంట్రోల్ అనేది చాలా ముఖ్యం. ఇదే కాకుండా స్టీరాయిడ్స్ వాడుతున్నప్పుడు షుగర్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఉంటాయి మీకు తెలిసినట్టే. సో షుగర్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు దానికి తగ్గట్టు మీ డయాబెటాలజిస్ట్ కానీ ఎండోక్రాలజిస్ట్ కానీ దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేస్తారు. ఏది షుగర్ మెడికేషన్స్ కూడా, అంటే షుగర్ పెరిగినప్పుడు హైపర్ గ్లైసిమియా అని ఎలా వస్తుందో సో అలా పెరగకుండా ఉండటానికి షుగర్ మెడిసిన్స్ కూడా అడ్జస్ట్ చేస్తారు. సో షుగర్ కంట్రోల్ కానీ బీపీ కంట్రోల్ కానీ అడిక్వేట్గా చేసుకుంటే ఈ కిడ్నీ డ్యామేజ్ రిస్క్ అనేది 0% ఉంటుందనేది నా ఒపీనియన్. స్టీరాయిడ్స్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అనేది జరగకుండా మీరు రెగ్యులర్గా ఫాలో అప్లో ఉంటే, అంటే బీపీ షుగర్ అన్నీ కంట్రోల్లో పెట్టుకుంటే మటుకు షుగర్ లాంగ్ టర్మ్ అంటే ఈవెన్ కిడ్నీ డ్యామేజ్ పేషెంట్స్లో కూడా స్టీరాయిడ్స్ అనేవి మనం కేర్ఫుల్గా వాడచ్చు. So they can be used very safely under the guidance of an endocrinologist and a physician. All the best you. Thank you.